ఇక తిరుమల తిరుపతి దేవస్థానం అన్నప్రసాద కేంద్రంలో ఈవో అనిల్ కుమార్ సింఘాల్ తనిఖీలు నిర్వహించారు. 2024-25 ఆర్థిక సంవత్సరంలో ట్రస్ట్ కార్పస్ నిధులు పెరిగాయని ఆయన అన్నారు. దర్శన సమయాలు, టోకెన్ల విధానం, క్యూ లైన్ సౌకర్యాలు, అన్నప్రసాదం, ఇతర అంశాలపైన భక్తులను అడిగి తెలుసుకున్నారు. వంటశాల, స్టోర్ రూములు, జీడిపప్పు బాక్సులను పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. అన్నప్రసాద కేంద్ర సిబ్బంది, శ్రీవారి సేవకులతో కూడా ఆయన చర్చించారు.
ఓం నమో వెంకటేశాయ. 1985లో మనం ఈ అన్నదానం స్కీము ప్రారంభించాక 94లో ఈ అన్నదానం ట్రస్ట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మన హిందువులందరూ కూడా అన్ని రకాలైనటువంటి దానంలో అన్నదానం అనేది శ్రేష్టమైనటువంటి భావిస్తారు. దానివల్ల మనకి ఉన్నటువంటి అన్ని ట్రస్ట్లో కూడా ఎస్వి అన్నదానం ట్రస్ట్లో వచ్చేటువంటి స్పందన, వచ్చేటువంటి డొనేషన్స్ చాలా ఎక్కువ వస్తుంటాయి. ట్రస్ట్ ప్రారంభించినప్పటి నుంచి ప్రతి సంవత్సరం మనకి అయ్యేటువంటి ఖర్చు స్టార్టింగ్లో కార్పస్ అమౌంట్ లేదు కాబట్టి టీటీడీ నుంచి గ్రాంట్ రూపకంగా మనము ఈ ట్రస్ట్కి ఈ అన్నదానం స్కీమ్ మీద ఇవ్వడం జరుగుతూ ఉండేది. 2018-19 లాస్ట్ ఇయర్ ఆ సంవత్సరం మనం ఎంత కొంత డబ్బు టీటీడీ జనరల్ ఫండ్స్ నుంచి అన్నదానం స్కీమ్ కోసం ఇవ్వడం జరిగింది. అప్పుడు నుంచి ఈ ట్రస్ట్లో ఉన్నటువంటి కార్పస్ ఏదైతే ఉందో దాని మీద వస్తున్నటువంటి ఇంట్రెస్ట్ ఇన్కమ్, రెవెన్యూ ఇన్కమ్ అన్నీ మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ఈ ట్రస్ట్ సెల్ఫ్ సఫిషియంట్ 2019-20 నుంచి సెల్ఫ్ సఫిషియంట్.